రాజకీయాల్లో తండ్రి వేలు పట్టుకొని అడుగులు వేస్తూ జీవితంలో ప్రజలకు మంచి చేయాలి అనే తపనతో చెన్నకేశవరెడ్డి మరియు ఎర్రగోట జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటిస్తూ అతి చిన్న వయసులోనే కో ఆప్షన్ మెంబర్గా ఎన్నికై కష్టం వచ్చిన వాడికి నేనున్నా అంటే ధైర్యం చెప్పి తన వంతు సహాయం చేస్తూ పార్టీలో మంచి గుర్తింపు తెచ్చుకొని వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా కార్యదర్శిగా ఎన్నికై యంగ్ లీడర్గా దూసుకుపోతున్న బందే నవాజ్తో rudra mukhamukhi.
చాలా రోజుల నుంచి నేను అడుగుతున్నాను, ఈరోజు మనం చూడాలి.
అవును, డైరెక్ట్ వచ్చేసావా? సరే.
నమస్తే, నేను rudra, మీరు చూస్తున్నారు a9maa News. Welcome to రుద్రతో ముఖాముఖి. అతి చిన్న వయసులోనే రాజకీయంపై ఇష్టం పెంచుకొని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి స్ఫూర్తితో తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ చెన్నకేశవరెడ్డి ఆదేశాలను పాటిస్తూ రాజకీయ ప్రవేశం చేసి కార్యకర్తగా మొదలైన జీవితం అన్న అన్నవాడికి ఆసరాగా ఉంటూ సహాయం చేస్తూ నేడు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శిగా ఎన్నికై యూత్కు రోల్ మోడల్గా ఉంటూ రాజకీయాల్లో దూసుకుపోతున్న బందే నవాజ్ మనతో ఉన్నారు. వారి జీవితం ఎలా ఉంది, వారు ఎదుర్కొన్న పరిణామాలేంటి, తన లక్ష్యం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ రాజకీయ జీవితం ఎలా ఉండబోతుంది సార్?
భవిష్యత్ ఎలా ఉండబోతుందంటే దేవుని నిర్ణయం, ప్రజల ఆశీస్సులు, అలాగే మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ ఇన్ఛార్జ్ పుట్టరేణుకమ్మ గారి మీద ఉంటుంది. ముఖ్యంగా ప్రజల ఆశీస్సులు, దేవుడి దయ ఉంటే
మీరు పుస్తకాలు ఎక్కువ చదువుతారని, ఎక్కువ టైం దొరికినప్పుడల్లా పుస్తకాలకే టైం కేటాయిస్తారని విన్నాం.
బాగుంటుంది. అవును,
అది ఎంతవరకు వాస్తవం?
అదైతే కరెక్టే. కానీ ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువగా చదువుతున్నాను. మామూలు అధికారంలో ఉన్నప్పుడు కొద్దిగా తక్కువనే చదివాను. ఇప్పుడు టైం దొరికినప్పుడల్లా రాత్రి 10:30 11 వరకు చదువుతాను.
మీ స్పీచ్కి చాలామంది అభిమానులు ఉన్నారు, ఎక్కువ స్టూడెంట్సే ఎక్కువ ఇష్టపడతారు అని. అంటే ఈ పుస్తకాలు చదవడం వల్లనే మీకు అలా వచ్చిందంటారా?
నేను సర్పంచ్గా మా అమ్మగారు సర్పంచ్గా నిలబడినప్పుడు ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత ఒంటరిగా, తర్వాత ఎంపీపీగా నిలబడిన తర్వాత ఎంపీటీసీ నిలిచి ఎంపీపీ అయ్యాం. ఎంపీపీ అయిన తర్వాత జూనియర్ కాలేజీకి గెస్ట్గా పిలిచారు.
గెస్ట్గా పిలిచినప్పుడు నాకు అనిపించింది, నేను పిల్లలకి ఏం మాట్లాడాలి, పిల్లల గురించి మాట్లాడాలి, నేను పిల్లల భవిష్యత్తు, వాళ్ళు పిల్లలంటే నాకు ఎందుకు ఇష్టం అంటే రేపటి తరం భవిష్యత్తు, వాళ్ళు భవిష్యత్తు పునాదులు. వాళ్ళు ఒక్కరు చదువుకుని బాగుపడితే వాళ్ళ కుటుంబమే మారుతుంది, వాళ్ళ జీవితాలే మారిపోతాయి. అందుకోసం నాకు పిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళు చదువుకుని గొప్ప స్థాయికి రావాలని మొట్టమొదటిగా కోరుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దాంట్లో నేను ఉంటాను. అందుకోసం వాళ్ళకి స్పీచ్ ఇవ్వడానికి ఏ విధంగా చెప్పాలి అనే ఉద్దేశంతో బుక్ స్టార్ట్ చేశాను. మొదటి పుస్తకం కాలం మరణించింది అనే ఒక పుస్తకం చదివాను. ఇంకా అప్పటి నుంచి నేను పుస్తకాలు చదువుతూనే ఉన్నాను.
మీ రాజకీయ గురువు చెన్నకేశవరెడ్డి అని చాలా చోట్ల చెప్పినారు, అది ఎందుకని?
నాకు రాజగురువు అంటే చెన్నకేశవరెడ్డి గారే. నాకు ఊహ తెలియనప్పటి నుంచి, ఊహ వచ్చిన తర్వాత కూడా మా ఇంట్లో ఒకటే పేరు ఉండేది, చెన్నకేశవరెడ్డి గారు. మా నాన్నగారు కూడా ఎప్పుడు కూడా అంటారు, రే మనం భోంచేసేటప్పుడు దేవుని తలచాలి ముందుగా, తర్వాత రెండో వ్యక్తి చెన్నకేశవరెడ్డి గారిని తలచాలి అని. ఎందుకని మేము ప్రశ్న వేసినప్పుడు, మేము పండించుకోవడానికి కాలువ నీళ్ళు కావాలన్నా ఆయనే, మేము బ్రతకడానికి ధైర్యం కావాలన్నా ఆయనే. ఎందుకంటే తను మన సారా వ్యాపారం చేసేటప్పుడు తను డీలర్, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు డీలర్గా ఉన్నారు సారాయికి, మేము సబ్ డీలర్లం. ఆ విధంగా మాకు బంధుత్వం లాగా ఏర్పడింది, కుటుంబ సభ్యుల్లాగా. రెండోది, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏ సమస్య వచ్చినా 7 కిలోమీటర్లే కాబట్టి దగ్గర ఎర్రకోటకి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, సైకిల్ మీద అప్పుడు పోయేవాళ్ళు, పోయి సమస్య చెప్పేవాళ్ళం. అదేవిధంగా అదే భరోసాతో ఇప్పటికి కూడా తన కుటుంబ సభ్యుడిగానే చూశారే కానీ చెన్నకేశవరెడ్డి గారు ఎప్పుడు మాకు రాజకీయంగా చూడలేదు. అందుకోసమే మేము చెన్నకేశవరెడ్డి గారికి రుణపడి ఉన్నామని, ఈ కాలంలో ఎవరికైనా రుణపడి ఉన్నామంటే ఒక చెన్నకేశవరెడ్డి గారికి.
రెండవసారి మీ నాన్నగారు ఎంపీపీగా కొనసాగుతున్నారు, మూడవసారి కూడా అవకాశం వస్తుందంటారా?
మూడోసారి అవకాశం అంటే దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు, అలాగే చెన్నకేశవరెడ్డి గారి సపోర్ట్ ఉండి, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారి సపోర్ట్ ఉండి, బుట్టా రేణుకమ్మ గారి అవకాశం ఇస్తే రావచ్చు, కావచ్చు.
మొట్టి వీధిలో రస్తా కోసమని మీ సొంత స్థలాన్ని ఇచ్చినారు, బీసీ హాస్టల్ కోసమని అర్ధ ఎకరా స్థలాన్ని ఇచ్చినారు, గుళ్ళ కోసమని మీ వంతుగా కొంచెం లక్షలు కొంచెం సహాయం చేసినారు.
అవును, ఇచ్చాం. అవును.
అలాంటి సందర్భాల్లో ఒక షాపుని తొలగించినారు, ఆ దానిలో అధికార బలంతో మీరు చేయించినారు అనేది ఒక వాదన ఉంది.
అధికార బలంతో అనేది ఏం లేదు, కానీ దీంట్లో ఎవరి రాజకీయం మేము ఉపయోగించుకోము. మామూలుగా ఎందుకు ఏం నిందలేయాలి, అది జమాత్ ఉంది, ముస్లింలు ఉన్నారు, రస్తా అది అన్నట్టు వాళ్ళు వాదోపదాలు చేశారు అంతే. నేను ఎవరి మీద కూడా నాకు కబ్జా సాధింపు లేదు.
మీకు రాజకీయ శత్రువులు ఎవరైనా ఉన్నారా?
లేదు, నాకు రాజకీయ శత్రువులు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. నేను చాలామందికి శత్రువు అయి ఉండొచ్చేమో కానీ నాకంటూ రాజకీయ శత్రువులు కానీ వ్యక్తిగత శత్రువులు కానీ ఉండరు. ఎందుకంటే నేను ఎవరన్నా నాకేమన్నా అపాయం చేసినా, ఒక తిట్టు తిట్టినా నేను అప్పటికే మర్చిపోతాను. ఎందుకంటే నేను అక్కడే ఉంటే, నేను అది మర్చిపోకపోతే అక్కడే ఉండిపోతాను. నేను రాజకీయంగా ఎదగాలనుకున్నాను, ఇంకో గొప్ప స్థాయికి రావాలనుకుంటున్నాను. కాబట్టి అవన్నీ మర్చిపోవడం మంచిది అనుకుంటాను ఎవరికైనా సరే. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ నాన్నగారిని చంపారంటే రాజశేఖర రెడ్డి గారు ఎంత హుందాతనంగా చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నారు. కక్ష సాధింపు రాజకీయాలు ఎవ్వరు కూడా చేయకూడదు అనేది నా ఉద్దేశం.
మీ రాజకీయ జీవితంలో ఎవరైనా మర్చిపోలేని వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారా?
మరి రాజకీయ జీవితంలో చెన్నకేశవరెడ్డి గారే. చాలామంది అంటే నాయకుల్ని పోల్చుకుంటే వాజ్పేయి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అలా చాలామంది ఉన్నారు, కేజ్రీవాల్ గారు. కానీ నాకు ఊహ వచ్చినప్పటి నుంచి మాత్రం చెన్నకేశవరెడ్డి గారు, తర్వాత హర్షవర్ధన్ రెడ్డి గారు.
రాజకీయాలైనా వదిలేస్తాను కానీ నాగేష్ నాయుడు గారితో స్నేహం వదలను అని అన్నారు. ఇప్పుడు ఎలా కొనసాగుతుంది మీ ఇద్దరి మధ్య స్నేహం?
అలాగనే ఉంది. నేను ఇప్పుడు రాజకీయ నాయకులు ఎన్నో చెప్తుంటారు, ముస్లిం వాళ్ళ దగ్గరికి వెళ్ళి హలాల్ చేసి తినాలి, క్రిస్టియన్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తే నేను బాప్టిజం తీసుకున్నాను అనడం, గెలిచిన తర్వాత హిందూయిజం తీసుకున్నాను అనడం, సనాతన ధర్మాన్ని నేను కాపాడుతున్నాను, ఇలా అవన్నీ రాజకీయంలో ఒక హద్దు. రాజకీయం తర్వాత ఒకటి రాజకీయం. ఇప్పుడు కూడా వ్యక్తిగతంగా చెప్పాలంటే నాకు ఆయన అంటే గౌరవం, అభిమానం కూడా. నేను అతని కంటే కూడా నాగేష్ నాయుడు గారు ఓడిపోయిన తర్వాత కంటే కూడా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డాం, గవర్నమెంట్ ఉంది, అది నిలబెట్టుకోలేకపోయామే అని. రేపు ఆయన అవకాశం వచ్చి మరి ఆయన నిలబడినా నేను రెండింతలు కష్టపడడానికి కృషి చేస్తాను.
అంటే అప్పుడు పోటీలో ఉన్నప్పుడు పక్కన ఉండే వైసీపీ నాయకులే నాకు సహకరించలేదు అని వారు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తరుక్కోవడం మూర్ఖత్వం. ఎందుకంటే ఎవరు చేయకుంటే వాళ్ళకి తగులుతుంది. కానీ ఇప్పుడు మొత్తం అందరు చేయలేదని అనుకోవడం తప్పు. కానీ ఆయన చెప్పారంటే ఎవరు దొంగ బయటకు వస్తారు అంతే. నేను అని నిందేసుకోవడం తప్పు. నేనైతే హార్ట్ఫుల్గా చేశాను. రేపు అవకాశం వచ్చినా పార్టీ ఆదేశించి బుట్టరేణుకమ్మ గారు ఆదేశించడంతో మరి సర్పంచ్గా ఆయనకు అవకాశం వస్తే శ్రాయశక్తుల పార్టీ కోసం పాటుపడడమే, మరో వేరే ఉద్దేశం అంటే ఏది లేదు.
మీ స్పీచ్కి మీ అభిమానులు మిమ్మల్ని కేటీఆర్ అని అంటారని విన్నాము.
సంతోషం. కేటీఆర్ అని కాదు, నాకు ఏముందంటే
అంటే కేటీఆర్ మాదిరి మీరు కూడా మాట్లాడతారు.
సంతోషం. కానీ మేధావులు కేసీఆర్ కానీ వాళ్ళ కుటుంబం కానీ పోరాట పటిమ అనేది నాకు చాలా ఇష్టం. అందులో పార్టీ ఏదైనా కానీ రాష్ట్రం ఏదైనా కానీ నాకు అనవసరం. కానీ వ్యక్తిగతంగా నేను కొన్ని కరెక్ట్ ఉంటే 99 రాంగ్ ఉన్నా ఒక్కటి మంచితనం ఉన్నా నేను ఫాలో అవుతాను. ఇప్పుడు ఆ ఉద్దేశం ఎంతోమంది ఎన్నో పేర్లు చెప్పుకుంటుంటారు.
నాకు అలా ఆ విధంగా కేటీఆర్తో పోల్చారంటే సంతోషమే కదా.
మీరు పుస్తకాలు బాగా చదువుతున్నారు, అందులో ఏదైనా ఒకటి చిన్న కవిత్వం ఏమన్నా శ్రీశ్రీది కానీ.
శ్రీశ్రీదినా. పతితులార భ్రష్టులార బాధాసర్పదష్టులార దగాపడిన తమ్ముల్లార ఎడవకండి ఎడవకండి, జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను.
వాహ్, సూపర్.
Thank you.
మీరు ఏ పదవి పైన ఆశ పెట్టుకున్నారా?
ఏ పదవి పైన అంటే కాలం నిర్ణయిస్తుంది. నేను శ్రీకృష్ణ పరమాత్ముడు కొద్దిగా కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవాడిని. అంటే బుక్స్లో చదివితే ఒక వాక్యంలాగా, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదార్చన మా కర్మ ఫలహే దుర్భుహు మాతే సంగోత్మ కర్మని. అర్జున, నువ్వు యుద్ధం చేయడానికే పుట్టావు, యుద్ధం చేయి, ఫలితాన్ని ఆశించకు అని. నేను రాజకీయంలో ఉన్నాను, మనస్ఫూర్తిగా చేసుకుంటూ వెళ్తాను. పార్టీ ఏది ఆదేశించినా, మేడం గారు ఏ పదవి ఇచ్చినా నేను స్వీకరించడానికి సంతోషంగా ఉన్నాను.
మీరు రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినారు, మీకు ఏమైనా హామీ ఇచ్చినారా?
అవును, హామీ ఇవ్వడానికి ఏం కాదు, కానీ ఆనందం కలిగింది. కలవాలనుకున్నాను. మెసేజ్ పెట్టేలోపు రండి అని పిఏ గారు పిలిచేలోపు వెళ్ళాను, కలిశాను. ధైర్యంగా ఉండండి, అందరు కలిసికట్టుగా చేయండి, నెక్స్ట్ వచ్చేది మన పార్టీ, కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపండి అని ఆయన భరోసా ఇచ్చారు.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ పదవి కూడా ఇవ్వలేదు, ఎందుకు?
పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఆయన ఏమన్నారంటే, మీ నాన్నగారు ఉన్నారు, మీ నాన్న అంటే నాకు ప్రేమ, మీ నాన్న నేనున్నంత వరకు మీ నాన్ననే కుర్చీ మీద కూర్చోబెడతాను, అందుకోసం మీ నాన్నగారికే ఇస్తాను, తర్వాత నీ ఇష్టం రాజకీయ భవిష్యత్తు అన్నారు. అందుకోసమే మా నాన్నగారికి రెండోసారి అవకాశం రావడం. మేము మా నాన్నకు వచ్చినా నాకు వచ్చినా పెద్ద కాదు, కానీ ఏమంటే మేము కూడా రుణపడి ఉన్నామంటే చెన్నకేశవరెడ్డి గారికి, గోనెగండ్ల మండల ప్రజలకు, ముఖ్యంగా చిన్నమడి ప్రజలకు, అలాగే పెద్దమడి ప్రజలకు. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు ఎంపీటీసీ గెలిపించి వీళ్ళు ఎంపీటీసీ గెలిపిస్తేనే ఈరోజు మేము రెండోసారిగా ఎంపీపీగా ఉన్నాం.
వచ్చే ఎన్నికల్లో ఏమైనా సర్పంచ్గా ఏమైనా పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
సర్పంచ్గా పోటీ చేసే ఆలోచన అనేది నాకైతే లేదు, కానీ పార్టీ ఆదేశాల మేరకు బుట్టారేణుకమ్మ గారు ఎవరికి ఆదేశిస్తారో పార్టీ ఇన్ఛార్జ్గా వాళ్ళ కొరకు నేను పాటుపడడానికి రెడీగా ఉంటాను.
వైసీపీ ప్రభుత్వంలో నవరత్న పథకాలు అమలు చేసిన, ప్రజలకు లబ్ధి చెందిన వైసీపీ ఓటమి పాలైంది, ఎందుకోసం?
ఓటమి పాలు ఎందుకైందంటే చాలామంది నాయకులకు పట్టించుకోలేదు, కార్యకర్తలకు పట్టించుకోలేదు అని అనుకుంటున్నారు. అంటే అదొక అభిప్రాయం ఉండొచ్చు. నా అభిప్రాయం మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీపరుడు, అతి మంచితనం వల్ల ఓడిపోవడం జరిగింది. రెండోది, అబద్ధం ఆడలేక ఓడిపోయినారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయినారు అంటే ముఖ్యంగా చెప్పేది నేను ఒకే ఒక్క మాట, అబద్ధం ఆడలేక. నాకు బాగా మన మహాభారతంలో ధర్మరాజు అంతటి వాడు అశ్వత్థామాతః కుంజరహ అన్నాడు. మరి మనం ఒక చిన్న రైతులకు కానీ రుణమాఫీనో, లేకుంటే మీకు పెన్షన్ 4,000నో, లేకుంటే మీ ఇంటికి 15,000, మీ ఇంటికి 15,000, మీ ఇంటికి 15,000, నీకు 1,500, నీకు 1,500, నీకు 18,500, నీకు 18,500 అని అంటే వచ్చేవారం. ఇవన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేకపోయారు. రెండోది, శ్రీకృష్ణ పరమాత్ముడు యుద్ధంలో ఆయుధం పట్టనంటాడు, కానీ భీష్ముడు ఆయుధం పట్టిస్తాను అంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ భీష్ముడి దాటికి శ్రీకృష్ణ పరమాత్ముడు నేల కూలితే శ్రీకృష్ణ పరమాత్ముడు చక్రం తీసుకుని భీష్ముడి మీదకి వెళ్తాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, చూశావా కృష్ణ, నీ ఆయుధం పట్టించాను అని. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు మాట తప్పి ఆయుధం ముట్టారు, కానీ మా జగనన్న అబద్ధం ఆడలేకపోయారు. అంటే వ్యక్తిగతంగా నేను ఆ విషయాన్ని ఈ విషయాన్ని చెప్పడం లేదు, కానీ అవసరానికి వాడుకోవాలి, కానీ అబద్ధం ఆడలేకపోయారు అనేది నా ఆలోచన.
మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే 6 ఓట్లు కూడా పడవు అనేది టీడీపీ వాళ్ళు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
6 ఓట్లు పడవు, 60 ఓట్లు పడవు అనేది రాజకీయ నాయకుడు అంటే నేను ఒప్పుకుంటాను. కట్ట దగ్గర కూర్చొని చెప్పేవాడు, పుట్టల కాడ ఓటల కాడ పిట్ట కథలు చెప్పేటోళ్ళు చెప్తే నేను పట్టించుకోను. ఎందుకంటే మన ఊర్లో గుండ్లు లేపేవాళ్ళు తెలుసా? ఫస్ట్ గుండు లేపేవారు. గుండు లేపేవానికి తెలుస్తుంది, 6 నెలలు కష్టపడి బాగా తిని గుండు లేపితే భుజం వరకు వచ్చి తర్వాత పైకి లేపుతారు. ఆ తర్వాత మన హయాంలో కబడ్డీ ఆడేవాళ్ళు. ఇప్పుడు స్కూల్ కాలేజీలో జాబ్ కోసం ప్రిపేర్ అయ్యేవాళ్ళు. వాళ్ళకి తెలుసు దాని కష్టం. పోటీలో ఉన్నామనండి, పోటీలో ఉన్న వ్యక్తి చెప్తే నేను కూడా ఏకీభవిస్తాను. పోటీలో ఉన్న రాజకీయంలో నిలబడే వ్యక్తి ఆ మాట్లాడాడు. ఒకసారి గెలిచి మేము కూడా ఎన్నిసార్లు పోటీ చేయలేదు. ఒకసారి సర్పంచ్ నిలబడ్డాం, ఓడిపోయాం. రెండోసారి నిలబడింది నా భార్యనే నిలబడింది, 700 మెజార్టీతో గెలిచాం.
అంటే ఇక్కడ నిలబడితే గెలుస్తామోనే చిన్నమరెడ్డి అనుకున్నారా?
ఇక్కడ నిలబడితే అని కాదు, పెద్ద ఆయనకి ఏమొచ్చిందంటే సర్పంచ్గా నిలబడినప్పుడు ముస్లిం సోదరులు ఉన్నారు, అందరు ప్రజలు ఉన్నారు, అందరు కలిసి మంచి వ్యక్తి నసరుద్దీను గెలిపిస్తారని అనుకుని ఇక్కడ గోనెగండ్ల నిలబెట్టారు. తర్వాత నేను నమ్ముకున్న వ్యక్తి గోనెగండ్లలో ఓడిపోయాడు కాబట్టి నా ఊర్లో గెలిపించుకొని ఎంపీపీని చేస్తాననే ఒక అహమో లేకుంటే పెద్దానికి ఏదో ప్రేమో వచ్చి ఆ ఊర్లో నిలబడినందుకు, అందులో ఆ ఊరంటే కూడా మాకు అభిమానం, వాళ్ళు కూడా మా కుటుంబాన్ని అంటే అభిమానిస్తారు. పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మేము గెలిపించుకొని వస్తాం, మాకు మా ఊర్లోనే నిలబెట్టేయాలి అని ఆ ఊరు చెప్పినందుకే మేము చిన్నబడికి వెళ్ళాం.
రాజకీయం అంటే మీ దృష్టిలో అంటే కక్షత సాధింపులా, లేదంటే కలుపుకొని పోవడమా, ఇంకా మరి ఏమైనా అంటే అందినంత దోచుకోవడమా?
కక్ష సాధింపు దోచుకోవడం కాదు, కానీ రాజకీయం అనేది కలుపుకొని పోవాలి, మన చేతనైనంత హెల్ప్ చేయాలి. ఇప్పుడు మనం హెల్ప్ చేయాలంటే ఈ రాజకీయంలో ఉన్న తర్వాతనే వాళ్ళకి ఏం అవసరమో అది తీర్చగలగాలి. కక్ష సాధింపు అనేది కాదు, ఇది రాజకీయం కలుపుకొని పోవాలి అంటున్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల పోస్టులు మరియు ఇతర పోస్టులకు కూడా మీరు డబ్బులు తీసుకొనే పని చేసినారు అని కొంతమంది మీ వైఎస్ఆర్సీపీ నాయకులే కూడా చెప్తున్నారు.
వాలంటీర్లకు డబ్బులు తీసుకున్నాము అనేది తప్పు, కానీ చెప్పాను కదా, నిందేస్తే నవ్వి వదిలేస్తాను, కానీ నిజమైతే సరిదిద్దుకుంటాను. యాక్చువల్గా వాలంటీర్ కాదు కదా, నేను ఏ పోస్టులకు కూడా చేయి చాపి డబ్బులు తీసుకునే కుటుంబం కాదు మాది.
మీ నాన్నగారు ప్రస్తుతం ఎంపీపీగా పనిచేస్తున్నారు, కానీ కర్త కర్మ క్రియ మొత్తం నడిపించేదంతా నువ్వే అని ఇక్కడ వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కొంచెం ప్రజల్లో కూడా నానుతూ పోతుంది. దీనిపై మీ సమాధానం?
కర్త కర్మ క్రియ అనేది ఏం లేదు. మా నాన్నకి వయసు 85 ఏళ్ళు, అందులో చదువు రాదు, నేనే చూసుకోవాలి కాబట్టి మా నాన్నగారు ఏం వర్కులు చెప్పినా మా నాన్నగారిని అడిగే పని చేసేది. ఏమంటే రాకపోవడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి, తెలుసుకోవడానికే మాత్రమే తప్ప మా నాన్నగారిదే నడిచేది.
మీరు పుస్తకాలు బాగా చదువుతారు కదా, స్టూడెంట్స్కి యువతకి ఏవైతే బాగుంటాయి?
ఏవైతే అంటే నాకు తెలిసి ముందుగా దేశం సంస్కృతిని బ్రతికించి ప్రపంచంలోనే భారతదేశం ఉంది చెప్పగల ఏకైక చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారు కానీ మన దేశంలో ఏ పాఠశాల అయితే తన ప్రవేశాన్ని నిరాకరించిందో, తనను బయట కూర్చోబెట్టి బయట పాఠాలు చెప్పించిందో, అదే పాఠశాలలో ఆయన మన వాళ్ళ ప్రజలను అదే పాఠశాల ద్వారాలను, ప్రభుత్వ పాఠశాల ద్వారాలను తెరిపించగలిగిన నాయకుడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ జీవితమైన కానీ, అలాగే ప్రపంచ దేశాలకు మన దేశం కూడా ఏం తక్కువ కాదు అని నిరూపించిన అబ్దుల్ కలాం గారి పుస్తకాలు అయితేనేమి, తర్వాత కాలం మరణించింది, ఫైర్, ఇలా ఒక అమ్మా నాన్న ఓ జీనియస్ పుస్తకాలు బాగుంటాయి. విజయానికి 5 మెట్లు.
మీకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి అనేది వాస్తవమేనా?
సంబంధాలు ఉన్నాయి అంటే నేను ఎప్పుడు కలవలేదు. ప్రతి 14లో వర్కుల విషయంలో ఏమైనా మండల ఆఫీస్కి ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళేవాడినే కానీ అంతకుమించి ఏం లేదు.
అంటే 2014లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయన ప్రతి ప్రోగ్రాంకి కూడా మీరు అటెండ్ అయ్యేవారు అని.
అటెండ్ అయ్యాను, అవ్వలేదని నేను చెప్పను, అయ్యాను. 2-3 ప్రోగ్రాంలో అటెండ్ అయ్యాను. కానీ పార్టీ మార్పు అనేది మాత్రం లేదు.
వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ పదవి ఇవ్వకపోతే టీడీపీలోకి వెళ్తాము అని అన్నారు అని, ఇది వాస్తవమేనా?
కాదు, వాస్తవం అయితే కాదు. యాక్చువల్గా బుట్టరేణుకమ్మ మేడం గారు కూడా మండలం మొత్తం ఎంక్వైరీ చేసి డిస్కషన్ చేసి ఎవరికి పెట్టాలి అనేది ఆలోచన వచ్చిన తర్వాత ముగ్గురు పేర్లు సెలెక్ట్ చేసుకున్నారు. నాగేష్ నాయుడు గారికి, అలాగే నాకు, కృష్ణారెడ్డి గారికి. ఎందుకంటే కృష్ణారెడ్డి గారు కూడా వర్త్ క్యాండిడేటు, వర్కర్, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, మంచి వ్యక్తి, ఇంకా తనే ఉండని ఆ బెల్ట్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరు డిస్కషన్ చేసి
అంటే కొత్తగా వచ్చిన వారికి కన్వీనర్ పదవి ఇవ్వడం ఏంటి?
ఆయన కొత్తగా అనేది ఏం లేదు, కానీ వ్యక్తిగత
అంటే మండలంలోనే చాలామంది ఉన్నారు, మీరే చెప్పినారు, నాగేష్ నాయుడు ఉన్నారు, మీరు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళని కాదు అని, అది కూడా మరి టీడీపీ నుంచి వచ్చిన వారికే మండల కన్వీనర్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి?
టీడీపీ నుంచి వచ్చి
అంటే వైసీపీలో అంత పని చేసేంత లీడర్ లేడా?
ఎందుకు లేరులే కానీ ఉన్నారు. ప్రతి మా పల్లెలో కూడా లీడర్లు బాగున్నారు, మా పార్టీ బలంగా ఉంది. ఏమంటే ఆ వ్యక్తి పాత పరిచయాలు ఉంటాయి కృష్ణారెడ్డి గారికి, కలుపుకొని పోయే తత్వం ఉండి బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరూ ఏకీభవించే, అందరు ఏకాభిప్రాయంతోనే కృష్ణారెడ్డి గారిని నియమించడం జరిగింది.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలన్నిటినీ కలిపి ఒకే దానిపైన కూర్చోబెట్టాలి అనేది ఎవరు కూడా ముందుకు తీసుకురావడం లేదు. ఇప్పుడు మీ వర్గం వేరుంది, నాగేష్ నాయుడు వర్గం వేరుంది, ఆయన వర్గం వేరుంది అనేది ఎక్కడ వాళ్ళు అక్కడ సైడే ఉన్నారు. ఓకే, ఒక తాటిపై రావడం లేదు. ఆయన దీనిపై మీ సమాధానం?
ఒక కుటుంబంలోనే మనం చక్కగా సరిగా ఉండం. ఎందుకే అన్నదమ్ముల్లో కానీ అక్క చెల్లెలతో కానీ అలాంటిది పార్టీ ఇంత పెద్ద పార్టీ కాబట్టి అందరూ ఒక్కొక్క అభిప్రాయం వాళ్ళది. ఏమంటే పార్టీ పరంగా పార్టీ ఏదన్నా మీటింగ్ ఉంది, పార్టీ సభలు ఉన్నాయంటే అందరూ ఎక్కువగా అందరు కలిసే ఉంటాం. అలాంటి వర్గాలు గిర్గాలు అనేది ఏం లేవు. కానీ మాట్లాడకపోవచ్చు, డిస్టెన్స్ ఉండొచ్చు. మరి పార్టీలో కలిసిన తర్వాత ఒక మీటింగ్లో ఉన్న అందరు కలిసిపోతాం. పార్టీ కోసం అందరు కష్టపడే వాళ్ళే ఉన్నారు.
టీడీపీ ప్రభుత్వం పాలనపై మీ అభిప్రాయం?
టీడీపీ పాలన అనేది ప్రజలే చెప్తారు. ఇప్పుడు 6 నెలలు అయింది, 6 8 నెలలు 9 నెలలు కావచ్చు.
అంటే సూపర్ 6 పథకాలని వాళ్ళు హామీలు ఇచ్చినారు కదా, వాటిపైన
అవును, సూపర్ 6 అంటే నెరవేరవు. ప్రజలు కూడా అంటారు చంద్రబాబు నాయుడిది తప్పు లేదు, ఎందుకంటే ఓటు వేసి గెలిపించే వాళ్ళదే తప్పు. ఆయన ఏ విధంగా ఫస్ట్ అబద్ధాలు ఆడతారో ఆ విధంగానే అబద్ధాలు ఆడారు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకోండి, ఫస్ట్ జనసేన, బీజేపీ, టీడీపీ 2014 కలిసే గెలిచాయి. 2019లో డివైడ్ అయ్యారు, మరి 24లో కలిశారు, మరి గెలిచారు. అప్పుడు 2014లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2% ఓట్లతోనే మేము పార్టీ ఓడిపోవడం. తర్వాత ఇప్పుడు కూడా 40% ఓట్లు మా జగనన్నకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. జగనన్నని ఓడియడానికి వీళ్ళు కలుస్తున్నారే తప్ప వీళ్ళు స్వతహాగా నిలబడడం లేదు, నిలబడినా గెలవరు. వీళ్ళు ఏదో కప్పిపుచ్చే మాటలు, అన్ని మాయా చేసే మాటలు.
అంటే ఓడిపోవడానికి కారణం లోకల్ లీడర్సే కారణము అని.
లోకల్ లీడర్సే కారణం అనేది కాదు, నమ్మారు ప్రజలు, నమ్మారు. అది ఈవీఎంలో ఏమో అంటున్నారు, అది ఎంతవరకు కరెక్టో. కానీ నాకు తెలిసి వాళ్ళు ఏ హామీ నెరవేర్చారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అప్పుడే వ్యతిరేకత వచ్చేసింది ప్రజల్లో కూడా. ఈ పాటికి జగనన్న ఉండింటే అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ పడింది. అంతెందుకండి, ఇప్పుడు రుద్ర గారు మీరు ఆడ చూశారో లేదో, ఒక విలేకరి పక్క టీడీపీ, ఆ విలేకరి ఆ విలేకరి పేరు చెప్పాలో లేదో తెలియదు కానీ డీపీ చూడండి, జయనాగేశ్వరరెడ్డి గారికి దండేసి ఉంటారు, ఆ డీపీ ఉంది. అతనే శుక్రవారం రోజు మాజీ వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్, మాజీ కన్వీనరు వాళ్ళ ఇంటి దగ్గర ఐరన్ బండ ఆమెకి ఎంక్వైరీ చేసి ఎక్కడికి వెళ్తున్నామా అంటే బతకడానికి వెళ్తున్నాం, ఊర్లు ఇడిచి ఊర్లు గడిచాం, అవసరానికి డబ్బులు వేయడం లేదు చంద్రబాబు, అన్నీ నమ్మించి మోసం చేశాడని ఆల్రెడీ ఆ విలేకరి సెల్లోనే వచ్చేసింది. ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత ఉంది. చంద్రబాబు గారు నోరు తెరిస్తే అబద్ధమే తప్ప ఏది నిజం లేదు. ఒకవేళ చేసింటే ఈ పార్టీకి జనవరి 1 అన్నారు లోకేష్ గారు, జనవరి 1కి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎంతవరకు లేదు. రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తుందో లేదో కానీ ఇప్పుడైతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఎక్కడ చూడు ఫీల్డ్ అసిస్టెంట్, మొన్న రీసెంట్గా ఫీల్డ్ అసిస్టెంట్ని ఆలూరులో చంపారు. ఈ హత్యా రాజకీయాలు, 300 మంది అమ్మాయిలు సెల్ తీశారని ఏడిస్తే పట్టించుకునే నాదులు లేదు. ఏదో కాలేజీలో అబ్బాయికి దుంకితే ఎవరు పట్టించుకోవడం లేదని ఆ తల్లి ఏడుస్తుంది, బాధ ఏం నరకయాతన అనుభవిస్తుంది. కాబట్టి ప్రజలు మరి నెక్స్ట్కి మాకు అవకాశం ఇస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్రజలు కూడా అనుకున్నారు ఆల్రెడీ. ఇప్పుడు రేపు జగనన్న 29, 30 తర్వాత ప్రజల్లోకి వస్తారు. మరి ప్రజా సమస్యల కోసం మేమంతా పోరాడుతూనే ఉంటాం.
మీరు ఇంకా మంచి పదవిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you Rudra గారు, నమస్తే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.